నమస్తే అండి. ఈ కార్తీక మాసంలో వచ్చే ప్రతిరోజు మనకి ఎంతో పవిత్రమైన రోజుగానే మనం భావిస్తూ ఉంటాము. ప్రతిరోజు ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి దీపారాధన చేసుకుంటాము. అలాగే శివాలయానికి, విష్ణువాలయానికి వెళ్తూ ఉంటాము. అయితే ఈ కార్తీక మాసంలో నవంబర్ రెండవ తారీఖున మనకి ఏకాదశి రాబోతుంది కదండి, క్షీరాబ్ది ఏకాదశి. దీన్నే ప్రబోధిని ఏకాదశి అని కూడా అంటారు, ఉద్ధాయిని ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఏకాదశి చాలా పవిత్రమైనదిగా చెప్పబడుతుందండి. ప్రతి నెల రెండు ఏకాదశులు వస్తూ ఉంటాయి కదా, ఇలా రెండు ఏకాదశులు చొప్పున సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తూ ఉంటాయి. ఈ ఇరవై నాలుగు ఏకాదశులు ఎవరైతే చేస్తారో వాళ్ళకి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని పురాణాల్లో చెప్పబడింది. కానీ ఈ ఇరవై నాలుగు ఏకాదశులు చేసే అవకాశం అందరికైతే ఉండదు కదా. ఆరోగ్య సమస్యలు కానీ, లేదా కుటుంబ బాధ్యతలు కానీ, ఏదో మనకి బయటికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి, బయటికి వెళ్ళి జాబ్ చేసే వాళ్ళు ఉంటారు. కాబట్టి అందరికీ ఇది కుదిరే పని కాదు. కనీసం ఈ ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఇప్పుడు రాబోయే ప్రబోధిని ఏకాదశి కానీ పాటించినట్లయితే మనము విలువ కట్టలేనంత పుణ్యఫలాన్ని మనకి దొరుకుతుందని పురాణాల్లో చెప్పబడిందండి. ఎలా పాటించాలి అంటే ఈ ఏకాదశిని పద్ధతి ప్రకారంగా పాటించినట్లయితే తప్పకుండా నారాయణ యొక్క అనుగ్రహం కలుగుతుందండి. ఈ ఏకాదశి రోజు బ్రహ్మముహూర్తాన్ని లేచి స్నానం చేసి వైష్ణవాలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకొని రావాలి. అక్కడ కూడా దీపారాధన చేయాలి. తులసి కోట దగ్గర ఉదయం సాయంత్రం రెండు పూట్ల దీపం పెట్టాలండి. ఈ ఏకాదశి రోజు ఏంటంటే పూర్తిగా ఉపవాసం ఉండాలి. అంటే దానికి ముందు రోజు దశమి రోజే మనము ఒక పూట భోజనం చేస్తారండి. మధ్యాహ్నం ఒకేసారి భోజనం చేస్తారు, ఇంకా రాత్రికి భోజనం చేయరు. తర్వాతను ఉపవాసం అంతా ఏకాదశి రోజే ఉంటారు. ఉదయం నుంచి రాత్రి వరకు పూర్తి ఉపవాసం ఉంటారు. మధ్యలో పళ్ళు, పాలు ఇలాంటివి తీసుకోవచ్చు. కానీ బియ్యంతో చేసేవి ఏవి కూడా తీసుకోకూడదండి. బియ్యంతో తయారు చేసింది ఏది తీసుకోకూడదు అంటారు. ఉప్పు కూడా వాడకూడదండి. ఉప్పు వేసి ఏదైనా వండితే అది తినకూడదని చెప్తూ ఉంటారు. అందుకని ఎక్కువగా ఏంటంటే పళ్ళు, పాలు లాంటివి తీసుకుంటారు. రాత్రి జాగారం చేస్తారండి. ఉపవాసం ఎంత ముఖ్యమో జాగారం కూడా అంతే ముఖ్యం. ఉదయం నుండి మనం భగవంతు నామస్మరణ, ఆ సంకీర్తన చేస్తూనే ఉండాలండి. రాత్రి జాగరంలో కూడా హరినామ కీర్తన చేస్తూనే ఉండాలి. హరే కృష్ణ హరే నామ మంత్రాన్ని పఠిస్తూ ఉండాలి. ఏదో ఒకటి ఆ శ్రీమన్నారాయణ యొక్క నామాన్ని జపిస్తూ ఉండండి. విష్ణు సహస్రనామాలు ఇలాంటివి చదువుకుంటూ ఉండండి. అలాగే జాగరం చేస్తూ, జాగరం చేసేటప్పుడు ఏంటంటే రాత్రంతా హరే కృష్ణ హరే రామ భజన చేస్తారండి. గ్రామంలో అయితే ఏకాదశి ఉదయాన్నే హరే కృష్ణ హరే రామ మంత్రాన్ని మొదలు పెడతారండి. తిరిగి ద్వాదశి రోజు ఉదయం వరకు దాన్ని అలా కంటిన్యూ చేస్తూనే ఉంటారు. మధ్యలో ఆపకుండా భజన చేస్తారండి. ఇలా భజనలు ఎక్కడైనా గుడి దగ్గర చేసినట్లయితే అక్కడికి వెళ్ళి మీరు అలా టైం పాస్ చేసుకోవచ్చు. హరినామ స్మరణంతోనే మీరు ఆ రోజంతా గడపచ్చు. ఈ ప్రబోధిని ఏకాదశి విశేషం ఏంటంటే ఈరోజు స్వామి మేల్కొని ఉంటారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు స్వామి యోగ నిద్రలోకి వెళ్తారు. తిరిగి ఈ ప్రబోధిని ఏకాదశి రోజే మేల్కొంటారు.
అంటే నాలుగు నెలలు స్వామి యోగ నిద్రలోనే ఉంటారు. ఈ నాలుగు నెలలు స్వామి వైకుంఠ దర్శనం ఇవ్వరంటండి. యోగ నిద్రలో ఉండే ఈ నాలుగు నెలలు కొంతమంది చాతుర్మాస దీక్షను కూడా తీసుకుంటారండి. ఈ చాతుర్మాస దీక్ష కూడా చాలా నిష్ఠతో ఈ నాలుగు నెలలు కూడాను పాటిస్తారు. ఎప్పుడైతే ఈ ప్రబోధిని ఏకాదశి వస్తుందో ఆ రోజు స్వామి మేల్కొంటారండి. ప్రబోధిని అంటే మేల్కొనడం, స్వామి మేల్కొంటారంట. ఈ రోజు దేవతలందరూ మేళతాళాలతో స్వామిని మేల్కొనిస్తారు. అంత పవిత్రమైన రోజు కాబట్టి ఈ ఏకాదశి ఏ ఏకాదశి చేయని వాళ్ళైనా ఈ ఏకాదశి చేస్తే ఎంతో పుణ్యఫలాన్ని పొందుతారు. ఇంతవరకు ఏ ఏకాదశి చేయని వాళ్ళైనా ఈ ప్రబోధిని ఏకాదశి చేసినట్లయితే మనకి వెలకెట్టలేనంత పుణ్యం లభిస్తూ ఉంటుందండి. పూర్తి నిష్ఠతో ఆచారంతో చేయాలి. రోజంతా ఉపవాసం ఉండాలి, జాగరం ఉండాలి, అలాగే హరినామస్మరణం రోజంతా జపిస్తూ ఉండాలి. ఇరవై నాలుగు గంటలండి, పన్నెండు గంటలు లెక్క కాకుండా ఇరవై నాలుగు గంటలకి లెక్క వస్తుంది. ఉదయం మీరు ఆరు గంటలకు మొదలు పెట్టినట్లయితే ఆ రోజంతా రాత్రి మొత్తం మళ్ళీ ద్వాదశి రోజు వరకు ఈ నామస్మరణ చేస్తూ ఉండాలండి. ఉపవాసం ఎలా చేయాలంటే దశమి రోజే మనం ఒక పూట భోజనంతో మొదలు పెట్టాలి. ఏకాదశి రోజు పూర్తిగా ఉపవాసం ఉండాలి. మళ్ళీ ద్వాదశి రోజు కూడా ఒక పూట భోజనం, మధ్యాహ్నం భోజనమే చేయాలండి. రాత్రికి భోజనం చేయకూడదు. ఇలాగా ఈ మూడు రోజులతో ఈ ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. చాలా నిష్టగా చేయాలి, హరినామస్మరణ చేస్తూ ఉండాలి. ఈరోజు ఇంకో విశేషం ఏంటంటే తులసి చెట్టుకి ధాత్రికి వివాహం జరిపిస్తారండి. ధాత్రి అంటే ఉసిరి చెట్టు. మీ దగ్గర ఉసిరి చెట్టు లేకపోతే తులసి చెట్టు అందరి దగ్గర ఉంటుంది. ప్రతి ఒక్కరు తులసి కోటలో తులసమ్మని పూజించుకుంటారు కదా, అక్కడే ఒక ఉసిరి కొమ్మను నాటండి. ఉసిరి కొమ్మను పెట్టి ఈ రెండింటికి పసుపు దారంతో కట్టి వివాహం జరిపిస్తారు. మీ దగ్గర ఉసిరి చెట్టు ఉన్నట్లయితే ఉసిరి చెట్టు పక్కన తులసి మొక్కను పెట్టి వివాహం జరిపించుకోవచ్చు. ఈ వివాహం జరిపించే తంతులో ఏంటంటే ఆవు పాలు ఒక ఇత్తడి పాత్రలో తీసుకొని అందులోకి చెరుకు గడ, ఒక చిన్న ముక్క చెరుకుని తీసుకొని ఆ పాల్లోకి ఇలా చిలుకుతూ ఉంటారండి. ఈరోజు చేసే దానం ఎంతో ఫలితాన్ని ఇస్తుందని చెప్తూ ఉంటారు. ఏ దానము చెయ్యాలంటే ప్రతిదీ దానం చెయ్యొచ్చండి. అన్నదానం చెయ్యొచ్చు, ఎవరికైనా భోజనం పెట్టొచ్చు, బ్రాహ్మణులకి మీరు స్వయం పాకం ఇవ్వచ్చు, పేదవాళ్ళకి బట్టలు ఇవ్వచ్చు, ఇంకా గొడుగులు ఇవ్వచ్చు, స్వెటర్స్ కానీ దుప్పట్లు కానీ ఇలాంటివి ఇవ్వచ్చు, పళ్ళు ఇలాంటివి కూడా ఇవ్వచ్చు. ఏదైనా సరే దానం చేయొచ్చండి. మీరు చేసే దానము ఎదుటి వాళ్ళకి ఉపయోగపడేలా ఉండాలి. అలాంటి దానాన్ని చెయ్యండి, ఎంతో రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది. ఈ ఏకాదశి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగించాలి. ముందు రోజే మనం ఆవు నేతిలో ఈ దీపాన్ని నానబెట్టి తర్వాత రోజు వెలిగించుకున్నట్లయితే నిదానంగా చక్కగా వెలుగుతుందండి. ఈ విధంగా మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం పెట్టుకుంటారు. తులసమ్మ దగ్గర పెట్టుకుంటారు.
విష్ణువాలయంలో కూడా పెడుతూ ఉంటారండి. ఇంటి దగ్గర కూడా పెట్టుకోవచ్చు. అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎందుకు పెట్టాలంటే, ఈ సంవత్సరం అంతా దీపం పెట్టలేకపోవచ్చు, ఏదో సమస్యల వలన మనకి నెలసరి సమస్యలు కానివ్వండి, లేకపోతే ఇంకేవైనా సమస్యలు వస్తుంటాయి. మనం బయటికి ఎక్కడ ఊరు వెళ్ళడమో ఏదో ఒక సమస్య వలన దీపం పెట్టడం ఆపేస్తాం కదా. అలా కాకుండా మనం సంవత్సరం అంతా మూడు వందల అరవై ఐదు రోజులు స్వామికి దీపం వెలిగించినట్టుగా ఈ కట్టవత్తు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించడం వలన అది మన సంవత్సరం అంతా దీపం వెలిగించే పుణ్యాన్ని దొరుకుతుందని చెప్తూ ఉంటారండి. అలాగే ఈ కార్తీక మాసం అంతా కార్తీక పురాణం వింటుంటాము. ఏకాదశి రోజు కూడా తప్పకుండా కార్తీక పురాణం వినాలి. మనం ఉపవాసాల్లో ఉన్నాము, జాగరంలో ఉన్నాము కదా, ఇంకా కార్తీక పురాణం రేపు వినుకుందాంలే అని అనుకోకుండా ప్రతినిత్యం కార్తీక పురాణం వింటూ ఉండాలి. ఈ నెలంతా పురాణాన్ని ఏ రోజుతో ఆ రోజు పురాణం వింటూ ఉండండి. ఆ రోజు ప్రత్యేకత ఆ పురాణాల్లో చెప్పబడుతుంది. ఏకాదశి రోజు కార్తీకంలో వచ్చే ఈ శుక్లపక్షం ముందు వచ్చే ఏకాదశి ప్రబోధిని ఏకాదశి యొక్క ప్రత్యేకం గురించి వివరంగా చెప్తారండి కార్తీక పురాణంలో. కాబట్టి తప్పకుండా కార్తీక పురాణాన్ని కూడా వినండి. ఇదండి ఈ ప్రబోధిని ఏకాదశి యొక్క ప్రత్యేకత. కాబట్టి వీలున్నంత వరకు వీలైన ప్రతి ఒక్కరు కూడా ఈ ఏకాదశిని జరుపుకోవడానికే ప్రయత్నించండి. వీలైతే మీకు ఆరోగ్య సమస్యలు లేనట్లయితే ఉపవాసం జాగరం ఉండడానికి కూడా ప్రయత్నించండి. రోజంతా భగవంతుని యొక్క నామస్మరణంతోనే ఈ రోజును గడపండి. ఇదండి ఈరోజు వీడియో. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం.